హాయ్ ఫ్రెండ్స్ విక్రమార్కు సిరీస్ స్టార్ట్ చేస్తున్నాము దీంట్లో ఫస్ట్ వన్ అలంకార వల్లి ఆకాశం నుండి దేవరత్నం రెక్కలాచుతూ దిగివచ్చింది బ్రహ్మరాక్షసుడు దివ్య పురుషుడిగా మారిపోయాడు చంద్రవర్ణుడు సంభ్రమంగా చూస్తున్నాడు ఆ దివ్య పురుషుడు చంద్రవర్ణుడి వైపు తిరిగి ప్రీసిష్యాం చంద్రవర్ణ నేనొక యక్షుడును సకల శాస్త్రాలను నేర్చిన వాణ్ణి అయితే దురదృష్టవశాత్తు ఆ పాండిత్యం నాలో అహంకారాన్ని పెంచింది విద్యా గర్వంధుండే మహర్షుణ్ణి అగౌరవించాను కోపగ్రులై వారు నన్ను రాక్షసుని కమ్మని శప్పించారు క్షమించమని వారి పాదాల మీద పడి ప్రార్థించక దయతో వాళ్ళు నాకు శాప విమోచన అనుగ్రహించారు యోగ్యుడైన శిష్యుడికి విద్యాధనం చేయవలసిందిగా చెప్పారు ఆనాటి నుండి ఈ రావి చెట్టుపై నివసిస్తూ తగిన శిష్యుని కోసం ఎదురు చూస్తూ ఉన్నాను తపమాచరిస్తూ కాలం గడుపుతున్నాను నా భాగ్యమే అన్నట్లు దైవ్యమే అనుగ్రహించి నిన్ను నా వద్దకు పంపించాడు జ్ఞానతృష్ణతో నీవు నన్ను వెతుక్కుంటూ వచ్చావు విన్న విధేయతలతో విద్యార్చన చేశావు నీ కారణంగా ఇన్నాళ్లకు శాప విముక్తున్నైనాను నాయనా చంద్రవర్ణ నీకివే నా ఆశీసులు జీవితంలో శాంతి సంతోషాలు సకల భాగ్యాలు పొందుదు కాక నేను ఇదే నా లోకముకు బోచున్నాను దేవుణ్ణి కాక అంటూ అప్పటి వరకు బ్రహ్మరాక్షసుల్లో ఉన్న యక్షుడు చంద్రవర్ణుడిపై తల తలపై చేయి ఉంచి దీవించాడు చంద్రవర్ణుడు గురువుకి వినయంగా నమస్కరించి సంతోషము ఎడబాటు దుఃఖము ముప్పిరి గొనక వీడ్కోలు పలకాడు దివ్య విమానం ఆకాశాన అంతర్హితమైంది చంద్రవర్ణుడు అప్పటి వరకు గురువు చెప్పిన శ్లోకాలు రాసి ఉన్న రావాకుని కట్టుకున్నాడు ఇక తిరుగు ప్రయాణమైనాడు మార్గశాన అతడు కన్యాపురం అనే పట్టణాన్ని చేరాడు అప్పటికే అతడు బాగా అలసిపోయాడు యక్షుడు చెప్పిన ప్రభావం పూర్తి కావస్తుడుతో అతన్ని ఆకలి దప్పిక నిద్ర ఉన్నాయి అప్పటికీ అతడు ఒక ధనికుల ఇంటి ఇంటి ముందరికి చేరాడు ఆ ఇంటి గుమ్ము అందమైన దీపాలతో తోరణాలతో అలంకరించి ఉంది ఇంటి ముంగిట ముత్యాల ముగ్గు పరిచి ఉన్నాయి అది ఎవరో సదాచార సంపన్నులైన బ్రాహ్మణి ఇల్లయి ఉంటుందనుకున్నాడు చంద్రవర్ణుడు ఆ ఇంటి అరుకుపై చారి పడ్డాడు అతన్ని ఆక్రమించిన నిశ్చత్వ కారణంగా క్షణాల్లో స్పృహ కోల్పోయాడు అతడు అనుకున్నట్లు అది బ్రాహ్మణుల ఇల్లు కాదు ఆ భవంతి రాజ నర్తకి అయిన ఒక వేస్యది ఆమె పేరు అలంకారవల్లి దేవాలయంలో నాట్యం వంటి పనులన్నీ ముగించుకుని అలంకారవల్లి ఇల్లు చేరుకుంది చీకటి మాటన ఆమె తన ఇంటి అరుగుపై ఎవరు ఒరిగి ఉండటాన్ని గమనించి ఎవరు అని తట్టిలేక ప్రయత్నించింది కానీ అరుగుపై పడి ఉన్న వ్యక్తి పలకలేదు ఉలకలేదు అంతటా ఆమె ఇంటిలోనికి పోయి పెద్ద దీపం తెచ్చి చూసింది చూడక ఏముంది ఇంటి అరుగుపై ఆదమర్చి పడి ఉన్న అంతమైన చంద్రవర్ణుడు రావాకుల మూట అతడి తల కింద ఉన్నది అలంకార వెళ్ళి దాస దాసి జనాన్ని పిలిచి అతన్ని లోపలికి తీసుకురమ్మని ఆజ్ఞాపించింది చంద్రబింబం వంటి ముఖము చంద్రకాంతి వంటి దేహకాంతి గల చంద్రవర్ణం చూసి ఆమె ఆశ్చర్య పొందింది అతడిపై ఆమెకి మోహము ఆకర్షణ కలిగాయి అతడి వివరాల కోసమే మూటవిప్పి చూసింది రావాకులపై సంస్కృత శ్లోకాలు ఉన్నాయి అతడెవరో గొప్ప పండితుడే ఉంటాడని తోచింది ఆమెకు అతడిపై ఎంతో ప్రేమ కలిగింది వెంటనే అలంకార వెల్లి వైద్యం రప్పించింది వాళ్ళని అతన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఓ అలంకారవల్లి యువకుడు ఆరు నెలల నుండి నిద్రాహారాలు లేక ఉన్నాడు కాబట్టి ఈ విధముక స్పృహ కోల్పోయాడు ఇట్లే వదిలేసి ఉంటే ఇలా వదిలేస్తే మరణించడం తధ్యం అన్నారు ఇది విని అలంకారవల్లి మిగులు తికులు చెందింది ఆందోళన నిండిన హృదయంతో అయ్యా మీరు గొప్ప వైద్యులు శాస్త్రములు తెలిసిన వారు ఇతడినిట్లు కాపాడగలము ఎట్లు కాపాడ కాపాడగలము దయచేసి చెప్పండి అన్నది వైద్యులు ప్రతిదినము నీవు ఒక పడి బియ్యమును వండి ఒక పడి ఆవు నేతితో కలిపి మెత్తని లేహ్యం వలె చేసి ఆ లేహ్యంతో ఇతని దేహమును తల నుండి వరకు వర్ధన చేయవలెను దినుమన కిట్లు రెండు మార్లు చేయవలను నెయ్యి అన్నముల సారము సూక్ష్మైన ఇతడి దేహరంధ్రముల ద్వారా నరములకు చేరి ఇతడికి శక్తి రాగలదు ఈ విధంగా అతడి ప్రాణాలు కాపాడవచ్చు కొన్ని దినములు ఇతడు చేసిన ఇతడు నిద్ర నుండి లేచినట్లుగా స్పృహ చెందగలడు అన్నారు అలంకార వల్ల ఎంతో సంతోషంతో వైద్యులకు కృతజ్ఞతలు తెలిపింది విలువైన బహుమతులు ఇచ్చింది దాసి జన్ల చేత చేయించిన నెయ్యి అన్నము లేహ్యంతో దేహానికి మర్దన చేస్తూ స్వయంగా తానే దగ్గరుండి సేవలు చేసింది ता थैंक्स फॉर वॉचिंग प्लीज़ सब्सक्राइब मई चैनल श्री लास्यस एजुकेशन